ఉన్నది ఇది ఓల ఓల గణపతి బృందావనం యూత్ లడ్డు.
బృందావనం యూత్.
ఎవరు పేరు?
పంచర్ సాయిరామ్ మామ
పంచంటి సాయిరాం గారు ఎంత?
రెండు వేలు.
రెండు వేలు. పంచంటి సాయిరాం గారు లడ్డు రెండు వేలు.
మూడు వందలా? మూడు మూడు వేలు.
ఆ ఒడ్డే రాములు చింతకింది రాములు మూడు వేలు.
చింతకింది రాములు మూడు వేలు.
చింతకింది రాములు నువ్వు నాకు చెప్పుకుని ఎప్పుడు మీరు ఎవరు అటు.
నువ్వు వేలు మరి.
చింతకింది రాములు మూడు వేలు.
అరే లేవురా, ఇక్కడ కూర్చోడతాను, ఇక్కడ కూర్చో.
చింతకింది రాములు మూడు వేలు.
జరుగురటు.
చింతకింది రాములు మూడు వేలు.
కళ్ళపల్లి అంజయ్య నాలుగు వేలు.
కళ్ళపల్లి అంజయ్య నాలుగు వేలు. చింతకింది రాములు నాలుగు వేలు ఒక్క వంద. అరే పోతుంది.
ఒక్క వంద ఉండదు, ఐదు వందలే, ఐదు వందలే పెరుగుడు. ఒక్క వంద లేదు, ఒక్క వంద లేదు, ఐదు వందలే పెరుగుడు.
ఓ పోడా, ఏ లేవురా, లేవు.
అరే పెరిగేది ఏం చేసారా? పెరుగుతారు కదా నీకు. అట్లా ఉండదే తినన్న, వంద వంద వేస్ట్ అది. ఏ ఐదు వందలు పెరుగుడు మరి.
మీరు మీ పెళ్ళం గారు దగ్గర జోరికి
ఐదు వందలట చింతకింది రాములు ఐదు వందలు చెప్తున్నాకు.
మీరు నాలుగు వేల ఐదు వందలు ఒడ్డే రాములు, నాలుగు వేల ఐదు వందలు ఒడ్డే రాములు. ఐదు వందల పై నుండి పెరగాలి పెరిగేటోళ్ళు ఉంటే అంతేనా? అయ్యా ఇంకేమది అది చెప్పారు కదా, అంతే. నాలుగు వేల ఐదు వందలు ఒడ్డే రాములు. పచ్చంటి సీను ఐదు వేలు. పచ్చంటి సీను ఐదు వేలు.
కళ్ళపల్లి రోజు ఆరు వేలు.
కళ్ళపల్లి రోహిత్ ఆరు వేలు. కళ్ళపల్లి రోహిత్ ఆరు వేలు. ఒడ్డ రాములు ఆరు వేల ఐదు వందలు. ఏక్ బార్ పోతుంది లడ్డు.
నువ్వు ఇప్పుడు
అరే ఆగురా బేన్, అరే ఆగు, నువ్వు నువ్వు ఆగుతా ఆగవా?
లేపు.
నువ్వు ఆగురా అంటే నువ్వు ఆగు. ఒడ్డే రాములు.
నువ్వు ఏక్ బార్ దో బార్.
అరే నువ్వు జర ఆగుతా, నేను చెప్తా, దానికి టైం ఉంటుంది, దానికి టైం ఇస్తా, మస్తు టైం ఇస్తా, ఆగు. అరే నువ్వు
లడ్డు ఊపు మీద ఉందా?
మరి నేను చెప్తే మీకు మీకు అర్థం కాదు. మీ ఇష్టం. చింతకింది రాములు ఆరు వేల ఐదు వందలు. అరే అమ్మా అంతే, ఆరు వేలు అంటే ఆరు వేల ఐదు వందలు అని తెలుసు. ఏమ్రా
తాత ఐదు వందలు ఎక్కువనే ఉంటది ఎప్పటికి.
అరే ఊకరా నువ్వు. ఆరు వేల ఐదు వందలు ఒకటే రాములు, ఒడ్డే రాములు ఆరు వేల ఐదు వందలు.
చింతకింది రాములు వడ్డే చింతకింది రాములు ఆరు వేల ఐదు.
ఒడ్డే రాములు
పచ్చ పచ్చడి సీను ఏడు వేలు ఒక వంద.
ఒక వంద లేదన్నారు, ఐదు వందలతోనే అన్నది.
అరే ఆరు వేలు నార కదా, ఐదు వందలు కదా, ఐదు వందలు పెడుతుండు.
అమరా ఒక్క జీరో ఐదు ఐదు ఎంత అవుతుంది?
ఏడు వేలు ఒక వంద. ఏడు వేలు ఏడు వేలు అను ఏడు వేలు ఒక వంద అంటుండు.
ఏడు వేలు ఏడు వేల ఐదు వందలు అవుతారా? ఏ డిపో పచ్చంటి సీను ఏడు వేల ఐదు వందలు.
ఐదు వందలు పచ్చని సీనాను.
ఏ పచ్చంటి సీను ఏడు వేల ఐదు వందలు. ఏడు వేల ఐదు వందలు పచ్చంటి సీను. పచ్చంటి సీను ఏడు వేల ఐదు వందలు.
కాంతి పోడా
పచ్చంటి సీను ఏడు వేల ఐదు వందలు.
ఐదు వందలు పెరుగురా.
పచ్చంటి సీను ఏడు వేల ఐదు వందలు. ఏక్ బార్. అరే ఈ పచ్చంటి సీను ఏడు వేల ఐదు వందలు.
పోడా ఐదు వందలు.
పచ్చంటి సీను ఏడు వేల ఐదు వందలు. మామా దేగో పచ్చంటి సీను ఏడు వేల ఐదు వందలు.
మెల్ల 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 ఆపు మెల్ల ఆపు.
పచ్చంటి సీను ఏడు వేల ఐదు వందలు. ఏక్ బార్. పచ్చంటి సీను ఏడు వేల ఐదు వందలు. పచ్చంటి సీను ఏడు వేల ఐదు వందలు.
అరే కాంతి
పచ్చంటి సీను ఏడు వేల ఐదు వందలు.
అరే కాంతి
పచ్చంటి సీను ఏడు వేల ఐదు వందలు. ఏక్ బార్.
ఐదు వందలు పెరుగురా
పచ్చంటి సీను ఏడు వేల ఐదు వందలు. ఏక్ బార్.
అని చెప్తున్నా. చూడే
పచ్చంటి సీను ఏడు వేల ఐదు వందలు. ఏక్ బార్. పచ్చంటి సీను ఏడు వేల ఐదు వందలు. ఏక్ బార్.
తీసుకోవే పలకర్రా.
పచ్చంటి సీను ఏడు వేల ఐదు వందలు. ఏక్ బార్. పచ్చంటి సీను ఏడు వేల ఐదు వందలు. ఏక్ బార్.
కాంతి
ఆ రావాలి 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 గణపతి లడ్డు. మీరు ఎన్ని ఎంతైతే లడ్డుకు వేలం వేసుకుంటారో తీసుకున్న వారికి సకల సంబంధాలు కలిగిపోతాయి. ఏది కోరుకున్న జరిగిపోతుంది. పంట ఫలహాలు, పుత్ర సంతానం కూడా గణేష్ మహారాజు మహారాజు పేరున్నది కాబట్టి మొత్తం పుత్ర సంతానాలు, సకల సంతోషాలు కుటుంబ సభ్యులు కానీ గ్రామస్తులు కానీ వేల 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 పన్నెండు పన్నెండు మూడు వందల అరవై ఐదు రోజులు శుభ సంతోషాలతో వరదిల్లు ఉంటాయి. కాబట్టి నవరాత్రులు అనేది ఏర్పడతాయి. కాబట్టి పచ్చంటి సీను ఏడు వేల ఐదు వందలు. ఏక్ బార్. అరే ఏక్ చల్ ఏక్ బార్. ఏక్ బార్. పచ్చంటి సీను ఏడు వేల ఐదు వందలు. ఏక్ బార్. పచ్చంటి సీను ఏడు వేల ఐదు వందలు. ఏక్ బార్. పచ్చంటి సీను ఏడు వేల ఐదు వందలు. ఏక్ బార్.
పచ్చండి సీను ఏడు వేల ఐదు వందలు దోబార్. పచ్చండి సీను ఏడు వేల ఐదు వందలు దోబార్. టైం చూసుకొని కూడా.
ఫోటోలు మంచిగా తీస్తావు, ఇది ఏమైంది బే?
పచ్చండి సీను ఏడు వేల ఐదు వందలు దోబార్. అదేరా
ఇగో ఐదు వందలు వేరు అయిపోతుంది.
పచ్చండి సీను ఏడు వేల ఐదు వందలు దోబార్. మీరు నవరాత్రులు నవరా తొమ్మిది రోజుల నవరాత్రులు ఉంటాయి కాబట్టి మీరు పుష్పగుచ్చమాలలతో పుణ్యాత్కులు కాబట్టి పౌరులు కాబట్టి బాల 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 గణేశులు కాబట్టి పెద్దలు చిన్నలు అందరూ ఉత్సాహంగా ఉన్నందుకు ఈ మూడు వందల అరవై ఐదు రోజులు ఘనంగా మన భయంపల్లి గ్రామంలో లడ్డు వేలం జరుగుతున్నది. కనుక సో అందరికీ సుఖశాంతులు ఉంటాయి. చిన్న పెద్ద గోరి గరీబ్ అందరికీ భగవంతుడు అనేవాడు సమానమే. పచ్చండి సీను ఏడు వేల ఐదు వందల రూపాయలు దోబార్. పోతుంది పోతుందిగా ఘనమైన తీన్ తీన్ బారుకు టైం ఐదైదు నిమిషాలు ఉన్నది, చూసుకోండి టైము. అంత లోపల అతి వేగంగా వచ్చేసి పాల్గొన్న వారికి పంచపలహాలు ఉంటాయి. పుణ్యాత్కులు ఉన్నా ఎక్కడ ఉన్నా ఇక్కడ గణేష్ మండల లడ్డు వేలం దగ్గరికి వచ్చి కోరుకుంటున్నాము అందరూ. పచ్చండి సీను ఏడు వేల ఐదు వందల రూపాయలు దోబార్. అరే ఆగ్రా భయ్యా, మీరు వీళ్ళకి తెలియదు ఇచ్చేది.
ఏమనకుర్రా తనను.
టైం ఉంటే చెప్తారా? టైం చెప్పినప్పుడు చూసుకోరు అని చెప్పినప్పుడు చూసుకోరు. దోబార్.
ఓర్రా పీసుకుడే
పచ్చండి సీను ఏడు వేల ఐదు వందల రూపాయలు దోబార్.
అరే వల్గర్గా మాట్లాడకుర్రా
పచ్చండి సీను ఏడు వేల ఐదు వందల రూపాయలు దోబార్. అరే
తర్వాత మాదే.
పచ్చండి సీను ఏడు వేల ఐదు వందల రూపాయలు దోబార్. అరే మామా మామా అద్భుతమైన గణం బాలగణుడు చూడండి. అరే ఫైనల్ టైం చూసుకోండి ఇక.
లగ్గమా లగ్గమా లగ్గ
టైం చూసుకోండి, తీన్ బార్కు దగ్గర ఉన్నది.
లగ్గమా లగ్గమా.
అయ్యో టైం చూడండి, ఐదే. గణేష్ గణేష్ మహారాజ్ కి మీరు
ఒకసారి అందరు జై బలో విఘ్నేశ్వర మహారాజ్ వారికి అందాం ఇడితే. జై బలో విఘ్నేశ్వర భగవాన్ల వారికి జై.
ఆగురా జరా ఆగురా.
<laughs> ఇప్పుడు ఎంత అయింది తాత?
ఏడు వేల ఐదు వందల రూపాయలు పచ్చండి సీను దోబారి మీద ఆగిపోయింది. ఇప్పుడు కావాలంటే టైం చూసుకోండి, టైం చూడరా రాజీ, టైం నీ దాంట్లో వరకు చూడు, మీద చూడరా, చూసుకోండి. ఎంత? ఐదు నిమిషాలు టైం ఉన్నవారు ఇప్పుడు తీన్ బార్కి వెళ్ళిపోతుంది. ఐదు నిమిషాలు టైం టైం తర్వాత తీన్ బార్కి వెళ్ళిపోతుంది. ఇక వాళ్ళు వాళ్ళు ఎవరైతే లడ్డు తెచ్చుకుంటున్నారు, లడ్డు తీసుకుంటున్నారో వాళ్ళు ఒక శాల్వా, ఒక మంగళారతులు, ఒక కొబ్బరికాయ, ఒక అగరబత్తీలు దానం చేసి రాగలరు భార్య భర్తలు. అరే జర అరే ఆగ్రా ఆగ్రా బిడ్డ ఆగ్రా, నీ ఇంటర్ పూకురాల మూట ఆగు, నీ జాతి పూకురా మూట ఆగ్రా
అరే అలా సరే ఎట్లా ఏ బిచ్చగలివా
అరే ఇలా తీసుకోపోదు కానీ ఇలా తీసుకోవాలి.
ఏ అరే
ఇక
బృందావనం
బృందావన కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
ఆగారి ఆగ కాని కాని కానీ కానీ ఏ కానీ కానీ
అది ఒక మాట చెప్తాం.
ఆ భగవంతుని ఆశీర్వాదంతో వాళ్ళకు ఎల్లవేళలా మూడు వందల అరవై ఐదు రోజులు పరమాత్ముడు ఎప్పుడు
నువ్వు
అరే ఆగుతావా రెండు నిమిషాలు?
బాలగణేశుడు కానీ చల్లంగా దీవించాలని.
అరే
ఈడే
మైకి తప్ప తిక్కలంగా
గుర్జ
మైక్ వాళ్ళు ఆడ ఆడే ఆడు
ఆగురా అంటే తీసుకునేది ముఖ్యం కాదు, తీసుకునే ముఖ్యం కాదు. రాళ్ళు వాళ్ళు వేల వేల చదవాలరా బాయ్.
ఆగురా.
వాళ్ళు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ పరమాత్మని దయతోని సుఖ సంతోషాలతోని వంద వంద సంవత్సరాలు వాసి వాయురాలతోని చల్లగా ఉండనని ఆ విఘ్నేష్ విఘ్నేశ్వరుని మహారాజ్కి నీ వేడుకుంటూ ముగిస్తున్నాను.
మంచి జై బోలో గణేష్.
బోలో గణేష్ మహారాజ్ కి, విఘ్నేశ్వర భగవాన్ కి.
ఒక్క నిమిషం ఒక మాట మాట్లాడచ్చా?
ఏ ఆగే ఏ ఆగే అరే ఆగే ఆగే ఏమైంది?
అసలు అది కాదురా మా పర్సనల్ రా. ఆగా. కింద మీద ఉప్పు పచ్చడి చీరల తోపు. ఒక పాట
భైరవ సేన
ఇదా
భైరవ సేన. అరే ఆగా ఆగే ఆగే
ఇంకో యూత్ ఇంకో యూత్ ఇంకో యూత్.
భైరవ సేన భైరవ సేన
భైరవసేన
విలేజ్ మండలు వేరు పేరు అన్ని ఒకసారి.
ఆగా
అన్ని అయితే అరే అది
పెట్టి పెట్టి పెట్టి.
అయితే మనకు ఎందుకంటే
అరే ఈ నైన్ అర్థం కాదు.
వచ్చిందా లాంజుడుక?
ఈ గ ఈ గణేష్ ఈ గణేష్ గణేష్ లడ్డు ఆ వేలం అంటే మనకు నిష్టంగా చెప్తున్న తెలుగులా వేలం అంటే అర్రాసు.
ఏమైందిరా?
అన్నదాన కార్యక్రమాన్ని ఇప్పుడు అన్నదానం అనడం లేదు, అన్నప్రసాదము అంటారు. అన్నదానము అంటే మనకు మంచిగా ఉండదు, అన్నప్రసాదము అంటే చాలా మంచిది.
అన్నదనం మంచిగా ఉండదా?
అరే అరే
మరి అన్నట్టేనే.
ఇగో ఆ లడ్డు వాడు.
రాగు రాజే రాగు రాజే రాగు రాజే రాగురా. అయితే దీని గురించి ఎన్నో రోజుల నుంచి, అరే ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న ఆ అది
చెప్ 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 ఇక. ఏ లేపి
నాలుగు కిలోలు మన మన ఒక్కరోజు కూడా దీపం పోలేదు.
ఆ లడ్డు
రెండు వేలు పెరుగు.
మూడు వందల అరవై ఐదు రోజులల్లా.
మూడు వేలు మరి.